కళని సృష్టించింది. అందువల్ల ప్రజలను ఆదుకోవాల్సిన అత్యంత ఆవశ్యకత ఉండే 200 రూపాయల పెన్షన్ని 1000 రూపాయలు చేసుకున్నాం. ఆసరా పెన్షన్లు ఇచ్చుకున్నాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చుకున్నాం, కేసీఆర్ కిట్స్ ఇచ్చుకున్నాం, సన్న బియ్యం పెట్టుకున్నాం. మన పిల్లలకు దవాఖానలో చనిపోతే చివరికి పరమపద వాహనాలు పెట్టి ఇంటి దగ్గర దించొచ్చే ఏర్పాట్లు కూడా చేసుకున్నాం. అవన్నీ కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి, వాటిని నేను వల్ల వేయాల్సిన అవసరం లేదు. వ్యవసాయ సంక్షోభం చాలా తీవ్రంగా ఉండేది. రుణమాఫీ చేసినాం 17,000 కోట్లు, 24 గంటల కరెంట్ ఇచ్చుకున్నాం. 5,000 ఎకరాలకు ఒక విఏఓను 2,637 మంది విఏఓను నియమించి ప్రతి 5,000 ఎకరాలకు ఒక అధికారిని పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో పంట కాలనీలు వేసుకోవాలి కాబట్టి దానికోసం పకడ్బందీ ఏర్పాటు చేసుకున్నాం. రైతులకు సాదా బైనామాలుంటే వాటన్నిటినీ కూడా రూపాయి రిజిస్ట్రేషన్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా వాళ్ళకు పట్టాలు చేసి ఇవ్వడం జరిగింది. అన్నిటిని మించి భూరికాలను ప్రక్షాళన చేసి రైతాంగానికి పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. ఎప్పుడో నిజాం కాలంలో జరిగిన బందోబస్తు మళ్ళీ మధ్యలో ఎవరు చేయలే. 80 ఏండ్ల తర్వాత రైతులకు ఒక రిలీఫ్ తీసుకొని రాగలిగినాం. అన్నిటిని మించి గతంలో ఎరువులు కావాలంటే పోలీస్ స్టేషన్ల దగ్గర కొన్నాం, చెప్పుల లైన్లు ఉండేవి. సకాలంలో ఎరువులు, విత్తనాలు అన్నీ కూడా రైతులకు అందుబాటులోకి తెచ్చినాం. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా నకిలీ విత్తనదారుల మీద పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళని జైలుకు పంపించి చాలా కఠినమైన చర్యలు తీసుకున్నాం. సబ్సిడీ మీద ట్రాక్టర్లు కానీ, వ్యవసాయ సబ్సిడీ మీద వ్యవసాయ పనిముట్లు కానీ రైతులకు విరివిగా అందిస్తూ ఉన్నాం. డ్రిప్ ఇరిగేషన్ కానీ, పాలీ హౌస్ కానీ భారీ సబ్సిడీలు దేశంలో ఎవరు కూడా ఇవ్వనటువంటి సబ్సిడీలు మన రాష్ట్రంలో మనం ఇచ్చుకుంటా ఉన్నాం. ట్రాక్టర్లకు రవాణా పద్దు రద్దు చేసుకున్నాం. నీటి తీరువా నాగార్జున సాగర్ కావచ్చు, పోచంపాడు కావచ్చు, సింగూరు కావచ్చు, నిజాం సాగర్ కావచ్చు, రాష్ట్రంలో ఎక్కడ కూడా రైతాంగం నీటి తీరువా పన్ను చెల్లించకుండా శాశ్వతంగా నీటి తీరువాను రద్దు కూడా చేసుకున్నాం. తెలంగాణ రాకముందు తెలంగాణలో గోదాముల సామర్థ్యం కేవలం 4 లక్షల మెట్రిక్ టన్నులు, 18 లక్షల అదనపు టన్నుల సౌకర్యాన్ని నిర్మించి ఈరోజు 23 లక్షలకు దాన్ని తీసుకొని పోయినాం. పంట కాలనీలు రావాలి, ఏ పంట గిట్టుబాటు వస్తుందో ఆ పంటలే మనం సాగు చేయాలి, ఏ పంట లాభం ఉంటుందో ఆ పంట కాలనీ రావాలి. దానికోసం వ్యవసాయ అధికారులు నియమించడమే కాదు, రైతు సమన్వయ సమితులను కూడా ఏర్పాటు చేసుకున్నాం. రేపు రాబోయే రోజులలో మనం పండించిన పంట ఎక్కముకునే కన్ఫ్యూజన్ లేకుండా బై బ్యాక్ అరేంజ్మెంట్ పెట్టి ప్రతి తాలూకాకు ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా తీసుకొచ్చేటువంటి బృహత్ ప్రణాళికను ఆలోచిస్తున్నదని మనవి చేస్తా ఉన్నా. మిత్రులారా, వాళ్ళ కాలంలో మొత్తం నాశనం చేసినారు, వృత్తులన్నీ పోయినాయి. ఒక్క మాట మీరు తమ్ముడు మీరు ఆగన్నా, మీరు అరవడం బంద్ చేయాలి ప్లీజ్.
సైలెంట్ ఉండండి కాసేపు. janareddy గారు ఈ జిల్లా నుంచే ప్రతిపక్ష నాయకుడు. ఈ జిల్లా నుంచి కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. గొల్ల కుర్మలు వాళ్ళ వృత్తి ధ్వంసమైన. ఎట్లా ధ్వంసమైందంటే మీకు తెలవాలి. తెలంగాణలో ఒక్క రోజుకు హైదరాబాద్తో సహా వివిధ పట్టణాలకు కలిపి 650 లారీల గొర్రెలు దిగుమతి అవుతా ఉండే. 650 లారీలు. గొల్ల కుర్మలు లేరా రాష్ట్రంలో? 30 లక్షల మంది గొల్ల కుర్మలు ఉన్నారు. ఆ వృత్తి నాశనం చేసినారు. దాన్ని గమనించి సమీక్షించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన గొర్రెలు 65 లక్షల గొర్రెలు అందించడం జరిగింది. వాటికి 35 లక్షల గొర్రె పిల్లలు పుట్టినాయి.